ఒకవైపు బుడమేరు గండి పూడ్చివేత పనులు చురుకుగా సాగుతుంటే ఇంకోవైపు విజయవాడలోని భారీ వర్షం పడుతుంది. దీంతో నగరవాసుల్లో ఆందోళన నెలకొంది. దీనిపై మా ప్రతినిధి హరీష్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
బుడమేరు వరద తీవ్రత కొంతమేర తగ్గుముఖం పడుతున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో బుడమేరు పరివాహక ప్రాంతం ఎంటర్ అయ్యేటువంటి ప్రాంతం ప్రస్తుతం సితారా సెంటర్, విద్యాధరపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఇంకా కూడా వరద ముంపుకు సంబంధించి బుడమేరు వరద నీటికి సంబంధించినటువంటి ప్రభావం ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి నేపథ్యంలో చిన్నపిల్లలు, అదే చిన్నపిల్లలు తీసుకుని వచ్చేటువంటి వాళ్ళు, మహిళలకు, అదేవిధంగా ఇతర నివాసాల నుంచి బయటకు వచ్చేటువంటి వాళ్ళకి ఇప్పటికీ కూడా ఇబ్బందులు ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ప్రధానమైనటువంటి రహదారులు రెండు వైపులా కూడా రెండు వైపులా కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రెండు వైపులా రోడ్డుకి ఇరువైపులా కూడా బుడమేరు వరద పరివాహక ప్రాంతం, బుడమేరుకు సంబంధించినటువంటి వరదకు సంబంధించినటువంటి తీవ్రత ఇప్పటికీ కూడా బయటకు పడనటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే బుడమేరు ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలు కూడా ఒక ప్రధానమైన కారణమైతే బుడ బుడమేరుకు పడినటువంటి గండికి సంబంధించినటువంటి సమస్యతో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి. మహిళలు, వృద్ధులు మందుల కోసం పడుతున్నటువంటి సిచ్యువేషన్ కొంతవరకు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందమ్మా. మీరు ఎక్కడ ఉంటారు, ఏంటి ఇప్పుడు మీకు ఎంతవరకు ఫుడ్ ఇదంతా అందుతుంది?
అందుతుంది కానమ్మా, అడిగిన ఇవి కొంటాను, బిస్కెట్లు అయ్యి ఇవి కొంటాండ్రు, ఇగో ఉప్మా ఇస్తాండ్రు, పాలు ఇస్తాండ్రు, వన్నం వేస్తాండ్రు, ఇస్తాండ్రు.
కొంతమంది మహిళలు కొంతమంది చాలా వరకు కూడా నీటిలో ముందుకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీరు ఇక్కడ ఎలా ఉంది అసలు సిచ్యువేషన్ ఎలా ఉందండి?
అవును, చాలా ఇబ్బంది. సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ కరెంట్ అవి పవర్ ఇప్పుడే వచ్చింది. వాటర్ కూడా మాకు ఎయిట్ అవర్స్కి ఒకసారి వేస్తున్నారు. సో అది ఇక్కడ ఆడవాళ్ళు నడవడం కష్టం కదా, కొంచెం ఇది యాజ్ పాసిబుల్గా కొంచెం క్లియర్ చేస్తే బెటర్ ఏమో అని చెప్పి.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇలా ఉంది సిచ్యువేషన్?
ఇది ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి అలానే ఉంది, వన్ వీక్ నుంచి అలానే ఉంది. సో కొంచెం యాజ్ పాసిబుల్ విఎంసీ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు, పోలీసులు కూడా చాలా ఇదిగానే ఉన్నారు. సో కొంచెం వీళ్ళు ఇబ్బంది పడుకోకుండా ఫుడ్ ముసలి వాళ్ళ వాళ్ళకి కానీ, పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి కానీ ఫుడ్ ఏదన్నా ఉంటే తొందరగా కొంచెం.
అంటే ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇది వరద నీటిలో ఉంది, ఒకవైపు వర్షం కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్.
మేము ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి ఇలానే ఉన్నాము. సో మొన్న అత్తయ్య వాళ్ళు పిల్లలు ఉన్నారని చెప్పి మాకు మిల్క్ ప్యాకెట్స్ పవర్ లేదు కాబట్టి సో మేము గొల్లపూడి వెళ్ళాం అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చేయడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాటర్ ఫ్లో ఎక్కువైంది.
వర్షం మొదలైనటువంటి నేపథ్యంలో ముంపుకు సంబంధించినటువంటి సమస్య, ఒకవైపు బుడమేరు కట్ట తెగినటువంటి నేపథ్యంలో ఇది ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందనే ఒక రకమైనటువంటి ఆందోళన స్థానికులు వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada నుంచి.
Start setting it.
That's what ఎందుకంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇలా పెట్టుకుంటే వెళ్తే ఆటోమేటిక్ వాటర్ రైజ్ అయినప్పుడు మళ్ళీ ఈ లీకేజ్ లేట్ లేచినా నాకు వన్ నైట్ చేస్తాను. వాటర్ లేచినా ప్రాబ్లం లేదు. ఒక టూ ఫీట్ చేసుకున్నాను. జేసీబీలు ఎన్ని తిరుగుతున్నాయి అంటే మీకు అంటే
I'll just go there and thank you. No, now our job is to now see now first is to arrest the last bit of water leak.